ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనము. అతడు నీటి కాలువ వల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, కొందరు ఏ పని చేసినను చక్కగా చేసి ముగించెదరు, కానీ కొందరు దానిని చేసినను నష్టము కష్టము ఏమీ సఫలము కాలేదని చెప్పుదురు. చేసినదల్లా సఫలము కానప్పుడు వారు ఇతరులను నిందించుదురు, లేక ఇది నా కర్మ అని, నా నొసటి రాత అని తమ్మును తాము నిందించుకుందురు. మీరు దేని కొరకు ప్రయాసపడినను దానిని సఫలము చేయువాడు ప్రభువే. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలని తీర్పు యెహోవా వశమని ప్రభు అంటూ ఉన్నాడు. మీరు చేయునదంతయు సఫలమగునట్లు మీరు నూటికి నూరు శాతము ప్రభు చేతికి అప్పగింపబడాలి. మీ ఆశీర్వాదమునకు ఆటంకముగా ఉండు పాపములను, కలహములను, కక్షలను మీలో నుండి తొలగించాలి. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనములో, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెనని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మీరు సమస్తము దేవునికి అప్పగించి ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన మీ పక్షమున సమస్తమును చేయును. ఉదాహరణకు ఉజ్జీయ రాజును గూర్చి బైబుల్ ఇలాగూ చెప్పుచున్నది, అతడు దేవుణ్ణి ఆశ్రయించెను, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్లింపజేసెనని. అతడు జయము పొందుచూ ముందుకు సాగెను, ప్రభువు తానే సహాయకునిగా నిలిచెను. అతడు శత్రువులను సులువుగా జయించెను, మిక్కిలి బలమును పొందెను. అతని కీర్తి దూరమునకు వ్యాపించెను. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను. ఈనాడు అనేకుల చేతులలో బైబిల్ గ్రంథం ఉంది గాని వారు దానిని చదవరు, ధ్యానించరు. వాగ్దానములను ఎలాగ వాడుకోవాలనో తెలియదు. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము రెండవ వచనములో, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినవి ఏదియో నిష్ఫలము కా కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకొంటినని యోబు భక్తుడు అంటూ ఉన్నాడు. కనుక ప్రియులారా, సమస్యలు శ్రమలు చుట్టుముట్టినప్పుడు ఎదుర్కొనుటకు శక్తి లేని వారై దుఃఖముతో తమ కాలములో వెళ్ళబుచ్చుచూ ఉన్నావా? ప్రభు తన మహాత్యమును బైబిల్ గ్రంథమందు వ్రాసి ఉంచాడు. మీరు బైబిల్ గ్రంథమును హెచ్చించిన ఎడల మీ జీవితము హెచ్చింపబడును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.